ధనమ్మ అనే వాళ్ళ భర్త పక్షవాతంతో పడిపోవడం జరిగింది. ఆకలి అందరిదైనా ఒక గ్రూప్ తయారు చేశారు సోదరులు. వాళ్ళ పేద కుటుంబాన్ని చూసి అందరూ కలిసి ఈరోజు ఒక పదివేల రూపాయల సరుకులు తీసుకొచ్చి వాళ్ళకి ఆర్థిక సాయం చేశారు. ఇట్లాంటి ఆర్థిక సాయం ఎంతో మంది ఎంతో మంది బీద వాళ్ళకి వీళ్ళు సాయం చేయడానికి వీళ్ళ గ్రూప్ ఒక తయారు చేసుకొని అందరూ ప్రతి ఒక్కరు వంద రెండు వందలు తయారు చేసుకొని ప్రతి పేదవారికి సాయం చేద్దామని మంచి ఆలోచనతోని నాయుడుపేట వచ్చి ఈరోజు ఒక బీద కుటుంబానికి పక్ష కోసం బ్రదర్ ఒక మంచి పెద్ద గొప్ప కార్యం చేపట్టారు. వీళ్ళందరూ వీళ్ళందరికీ అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రోజు ఖమ్మంలో ఖమ్మంకి దగ్గరలో గల నాయుడుపేట గ్రామంలో జరగబోయే జరుగుతున్న ఈ డొనేషన్ కార్యక్రమానికి విచ్చేసిన మన ఈ గ్రామ సభ్యులు కావచ్చు, చుట్టుపక్కల వారు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఆకలి అందరిది గ్రూప్ తరఫున నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ డొనేషన్ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఆకలి అందరిది గ్రూప్ వచ్చి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన గ్రూపు. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ నిరుపేదలు కానీ కనీసం తినడానికి తిండి కూడా లేనటువంటి పేదరికాన్ని అనుభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సాధ్యమైనంత వరకు మా గ్రూప్కి వచ్చిన ప్రతి ఒక్కరికి డొనేషన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ గ్రూప్కి వచ్చిన ప్రతి ఒక్క రూపాయి కూడా ఈ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఉన్న ఈ గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఇస్తూ ప్రతి నెల కూడా గ్రూప్కి ఎంతో కొంత సాయం చేస్తున్నందుకు, అలాగే ఇక్కడ మాకు సపోర్ట్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్క గ్రామ సభ్యులకు కావచ్చు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మీ చుట్టుపక్కల కానీ ఇట్లా తినడానికి తిండి లేకుండా ఇట్లా పేదరికంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా ఉంటే మా గ్రూప్ తరపుకి తీసుకొచ్చి వాళ్ళకి మీరు ప్రత్యక్షంగా సహాయం చేయలేని పరిస్థితిలో ఉన్నా కానీ గ్రూప్ దృష్టికి తీసుకొచ్చి వాళ్ళకి సహాయపడవలసిందిగా కోరుకుంటున్నాను.